ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్కసుమన్ పై మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు మండిపడ్డారు పిచ్చిపట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని ఇలాంటి భాషను రాజకీయాల్లో ప్రారంభించింది కేసీఆర్ అని మండిపడ్డారు ఆయన మాట్లాడిన మాటలకు ప్రజలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా మందిని బూతులు తిట్టారని ఆరోపించారు ఖచ్చితంగా నేను నిర్వధంగా నిర్ద్వందంగా ఖండిస్తున్నాం దీంతోపాటు తప్పకుండా నీ చిత్తశుద్ధి నీకు శుద్ధి జరుగుతుంది దీనికి ఎక్కడికి పెట్టావు నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నేను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు నేను ఖచ్చితంగా శిక్షిస్తారు ఏ రకమైన సందేహం లేదు రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం మా జిల్లాలకి రావాలి జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది నువ్వు చేసిన కథలన్నీ ఉన్నాయి ఇప్పుడు అవన్నీ కూడా రేపటి నుంచి మొదలు పెడతాం మేము చేసిన వీళ్ళు రాసలి అన్నీ ఉన్నాయి అవన్నీ బయట తీసుకొస్తాం నీ బతుకు మొత్తం బదాలు ఇస్తాం శాస్త్రీ దీనికి అని అనుకుంటానేమో నువ్వు ఎక్కడికైనా వచ్చి జిల్లా పెద్ద ఎంత కూర్చొని దీనికి శాస్త్రి ఖచ్చితంగా చేస్తాం ఖచ్చితంగా దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది